పోలవరంలో డయాఫ్రం వాల్ నిర్మాణంలో సవాలుగా ఉన్న బంకమన్ను ప్రాంతంలో నిర్మాణానికి అఫ్రీ కంపెనీ ప్రత్యేక డిజైన్ సిద్ధం చేసింది. డీ వాల్ పనులు ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని భావిస్తున్నారు. వాల్ నిర్మాణం సగం పూర్తయ్యాక ప్రధాన డ్యాం నిర్మాణము ప్రారంభించాలనేది యోచన. వరద కాలంలో ఇబ్బంది లేకుండా పనులు కొనసాగించేలా సిద్ధమవడం, దాదాపు 500 మీటర్ల మేర బంకమన్ను ఉన్న ప్రాంతంలో నిర్మాణం అనేవి డీవాల్ నిర్మాణంలో ప్రధాన సవాళ్లు. వీటిని అధిగమిస్తే డయాఫ్రం వాల్ నిర్మాణం త్వరగా పూర్తయినట్లేనని ఇంజనీర్లు చెబుతున్నారు. ఇది సాధ్యం కావాలంటే క్లే కోర్లో నిర్మాణం కీలకం. ఇక్కడ కొన్ని బంకమట్టి పొరలు, మరికొన్ని ఇసుక పొరలు ఉండటంతో నిర్మాణం చాలా సంక్లిష్టం కానుంది. అందుకే మట్టి నమూనాలు తీసి 6 రకాలుగా పరీక్షలు నిర్వహించారు. ఫలితాలను అమెరికాలోని నిపుణులకు పంపారు. పూర్తిగా వైబ్రో కాంపాక్షన్తో మట్టిలో సాంద్రత పెంచే పనులు చేయకుండానే ఆ రీచ్లో డీవాల్ నిర్మించేందుకు ఒక ప్రత్యేక డిజైన్ను ఆఫ్రీ సంస్థ సిద్ధం చేసింది. ఈ కొత్త డిజైన్ను విదేశీ నిపుణులు, కేంద్ర జలసంఘం ఆమోదిస్తే డీవాల్ నిర్మాణం మరింత సులభమవుతుంది.